బంగారం ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. కాగా ఈ శుక్రవారం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలకి చేరగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల నలభై రూపాయలకి, అలాగే పద్దెనిమిది క్యారెట్ల బంగారం తొంభై ఏడు వేల డెబ్బై రూపాయలకి చేరుకుంది. ఇక వెండి కిలో లక్ష ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలకి పెరగ్గా పది గ్రాముల ప్లాటినం ధర నలభై ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలకి పెరిగింది. ఇక ప్రధాన నగరాల ధరల్లో స్వల్ప తేడాలుండగా ఈ దీపావళి తర్వాత ధరలు తగ్గొచ్చని నిపుణులైతే అంచనా వేస్తున్నారు. రీసెంట్ గానే ఒక ఇద్దరు మైనర్ పిల్లలు ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇవ్వగా అక్కడ వాళ్ళిద్దరూ కాస్త మితిమీరి ప్రవర్తించడంతో ఆ ఇంటర్వ్యూ కాస్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక ఈ video Hyderabad police commissioner Vishwanath Chinnappa Sajjanar వరకు వెళ్లగా దానిపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తూ పోక్సో, కిడ్నాప్ కల్పితాలపై కేసులు నమోదు చేసి వెబ్ కంటెంట్ ని ఖచ్చితంగా పరిశీలించాలని ఆదేశించారు. అప్లోడర్లు, మీమ్స్ తయారు చేస్తున్న వారు ప్లాట్ఫారం అల్గారిథం కారణంగా మైనర్లకి ఆకట్టుకునే కంటెంట్ కనిపిస్తుందని హెచ్చరించి ఇలాంటి వాటిపై ప్రజలు ఫిర్యాదు చేయడం కోసం వన్ నైన్ త్రీ జీరో లేదా cyber crime dot gov dot ఇన్ని సంప్రదించమని కోరారు. కర్నూలులో జరిగిన జీఎస్టీ సంస్కరణల విజయోత్సవ సభ ఘనంగా జరగ్గా ఈ కార్యక్రమంకి లక్షలాది మంది పాల్గొన్నారు. కాగా ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ల స్పీచ్ బాగా ఆకట్టుకున్నాయి. ఇక మోదీ రాయలసీమ అభివృద్ధి, చంద్రబాబు విజన్, పవన్ నాయకత్వాన్ని పొగుడుతూ జీఎస్టీ అవగాహన పుస్తకాన్ని ఆవిష్కరించారు. దాంతో సభా వేదిక దేశభక్తి నినాదాలతో మారుమోగింది. కర్నూలులో జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ సభలో సీఎం చంద్రబాబు డబుల్ ఇంజిన్ సర్కారుతో ఏపీకి డబుల్ లాభం దక్కిందన్నారు. అలాగే జీఎస్టీతో అన్ని వర్గాలకి మేలు జరిగిందని, ప్రతి కుటుంబం పదిహేను వేల రూపాయలు ఆదా చేసుకుంటోందని తెలిపారు. ఇక త్వరలో రాయలసీమలో పరిశ్రమలు, హైకోర్టు బెంచ్ వంటి ప్రాజెక్టులు రాబోతున్నాయని అన్నారు. తర్వాత ప్రధాని మోదీ నాయకత్వాన్ని ప్రశంసిస్తూ ఆయన మార్గదర్శకత్వంలో భారత్ సూపర్ పవర్గా మారుతుందని అభిప్రాయపడ్డారు. తనను పార్టీ అలాగే ప్రభుత్వ అధికారులు ఇబ్బందులు పెడుతున్నారంటూ మంత్రి కొండా సురేఖ కాంగ్రెస్ నేతలతో భేటీ అయ్యారు. అయితే మాజీ ఓఎస్డీ సుమంత్ పై బెదిరింపు ఆరోపణలతో పోలీసులు ఆమె ఇంటికి వెళ్లడం వివాదాస్పదమవగా దీనిపై సురేఖ ఆవేదన వ్యక్తం చేస్తూ సమస్యను పార్టీ పెద్దలకి వదిలేశారు. ఇక పోలీసులు సుమంత్ కదలికలపై ముందు నుంచి నిఘా ఉంచగా ఇదంతా రాజకీయ చర్చకు దారితీసింది. మరోవైపు ఈ విషయంగా సురేఖ భర్త కొండా మురళి తమకి సీఎం రేవంత్ రెడ్డిపై నమ్మకం ఉందని అన్నారు.
మావోయిస్టు ఉద్యమ చరిత్రలో మరో భారీ లొంగుబాటు సన్నాహాలు జరుగుతున్నాయి. మహారాష్ట్రలో మల్లోజుల వేణుగోపాల్ బృందం లొంగిన తర్వాత ఛత్తీస్గఢ్ జగదల్పూర్లో మరో రెండు వందల మంది మావోయిస్టులు ఈ శుక్రవారం లొంగిపోయారు. వీరిలో కీలక నాయకులు, డివిజనల్ సభ్యులు కూడా ఉండగా దీనివల్ల బస్తర్ ప్రాంతానికి మావోయిస్టుల నుంచి విముక్తి దొరికిందని కేంద్ర మంత్రి అమిత్ షా తెలిపారు. మరోవైపు Telangana కి చెందిన బండి ప్రకాష్ ప్రభాత్ కూడా త్వరలోనే లొంగిపోవచ్చని సమాచారం. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో సీట్ల సర్దుబాటుపై విపక్ష ఇండియా కూటమిలో ఉద్రిక్తత నెలకొంది. దాంతో ఈ వ్యవహారంపై రాహుల్ గాంధీ, ఖర్గేలు లాలూ ప్రసాద్ యాదవ్తో చర్చించారు. అలాగే నామినేషన్ గడువు సమీపిస్తూ ఉండగా కాంగ్రెస్ నలభై ఎనిమిది అభ్యర్థుల జాబితా విడుదల చేసింది. ఇక వీఐపీ పార్టీ కూటమి నుంచి బయటికి వచ్చే అవకాశం ఉందని అమిత్ షా నేతృత్వంలో బీజేపీ తన ప్రచారాన్ని వేగవంతం చేసింది. ఈ ఎన్నికల్లో తేజ్ ప్రతాప్ యాదవ్ తన పార్టీ తరఫున పోటీ చేయనుండగా జేడీయూ నలభై నాలుగు అభ్యర్థులతో మరో జాబితా విడుదల చేసింది. మధ్యప్రదేశ్ ఇండోర్లో ఇరవై నాలుగు మంది ట్రాన్స్జెండర్లు ఫినాయిల్ తాగి ఆత్మహత్యాయత్నం చేశారు. వీళ్ళంతా వారి నాయకురాలు సప్నా గురు దగ్గర కమ్యూనిటీ సమావేశం కోసం డబ్బులు దాచుకోగా ఆ తర్వాత ఆ డబ్బులు తిరిగి ఇవ్వకుండా ఆమె చంపేస్తానని అందరినీ బెదిరించింది. దాంతో బుధవారం రాత్రి ఒకరు నిప్పంటించుకునే ప్రయత్నం చేయగా పోలీసులు కాపాడారు. అలాగే ఆ మరుసటి రోజు ఇరవై నాలుగు మంది ఫినాయిల్ తాగ్గా ఈ విషయం తెలిసిన పోలీసులు బాధితులను వెంటనే ఆసుపత్రికి తరలించి నాయకురాల్ని అరెస్ట్ చేశారు. ఆరోపణలపై పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. రీసెంట్ గా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు జరుగుతూ ఉండగా దీనికి కారణం నూర్ వాలి మెహుజ్దే అని తెలిసింది. ఇక అతను తెహ్రీక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ నాయకుడు కాగా గతంలో కూడా ఎన్నోసార్లు పాకిస్తాన్పై దాడులు జరిపాడు. లాల్ మసీద్ ఘటన తర్వాత రెండు వేల ఏడులో ఏర్పడిన ఈ టీటీపీ పాక్లో షరియా చట్టం అమలు చేయటమే తమ లక్ష్యంగా పెట్టింది. ఇక రెండు వేల పద్దెనిమిదిలో నూర్ నేతృత్వం చేపట్టిన తర్వాత పౌరులపై దాడులు తగ్గగా ప్రస్తుతం అతను ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ సహకారంతో దాగి ఉన్నాడని పాక్ ఆరోపిస్తోంది. పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ భారత్పై కఠిన వ్యాఖ్యలు చేశాడు. పాక్ సరిహద్దుల్లో భారత్ డర్టీ గేములు ఆడుతుందని, ఆఫ్ఘనిస్తాన్తో కలిసి తమపై పరోక్ష యుద్ధానికి ప్రయత్నిస్తుందని నిందించారు. ఈ క్రమంలో అటు భారత్తో ఇటు ఆఫ్ఘనిస్తాన్తో పాకిస్తాన్ రెండు వైపులా యుద్ధానికి సిద్ధమని తెలిపాడు. గతంలో కూడా ఆసిఫ్ అనుచిత వ్యాఖ్యలు చేసిన సంగతి గుర్తు చేస్తూ ఆఫ్ఘన్ పర్యటనలపై దృష్టి పెట్టి రెండు దేశాల ఉద్రిక్తతలు తీవ్రమవుతాయని హెచ్చరిస్తూ కాల్పుల విరమణ తాత్కాలికమని తెలిపారు. పంజాబ్లో డిప్యూటీ ఇన్స్పెక్టర్ జనరల్ హర్చనర్ బుల్లార్ని సిబిఐ ఎనిమిది లక్షల రూపాయల లంచం కేసులో అరెస్ట్ చేసింది. వ్యాపారి ఆకాష్ భట్టా ద్వారా లంచం తీసుకుంటున్న సమయంలో మధ్యవర్తి కిషన్ తో కలిసి బుల్లార్ని పట్టుకున్నారు. సిబిఐ అధికారులు డిఐజీ నివాసం, కార్యాలయం దగ్గర సోదాలు చేయగా ఐదు కోట్ల రూపాయల నగదు, ఖరీదైన ఆభరణాలు, కార్లు, ఇరవై రెండు గడియారాలు, ఆయుధాలు, మందుగుండు సామాగ్రి బయటపడ్డాయి. దీంతో సిబిఐ అధికారులు ఇద్దరు నిందితుల్ని కోర్టులో హాజరు చేయనున్నట్లు తెలిపారు.
నిరుద్యోగం, పేదరికం, అవినీతి, విద్యుత్ సంక్షోభం వంటి సమస్యల నేపథ్యంలో మెడగాస్కర్లో జెన్ జెడ్ యువత నేతృత్వంలోని ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమం మరియు ప్రభుత్వంపై తిరుగుబాటు జరగ్గా అధ్యక్షుడు ఆండ్రీ రాజోలినా విదేశానికి పారిపోయారు. దాంతో రాష్ట్రంలో ఉన్నతాధికారులని సైనిక కమాండర్ కల్నల్ మైఖేల్ రాండ్రియానిరియా నియంత్రిస్తూ సెనేట్ న్యాయస్థానాలు, ఎన్నికల సంఘం అధికారులను తొలగించి త్వరలో తనే దేశాధ్యక్షునిగా బాధ్యతలు తీసుకోబోతున్నట్లు ఇంటర్నేషనల్ మీడియాకు తెలిపారు. గత ఐదేళ్లలో అమెరికాలో ప్రమాదాలు, డీ దోపిడీలు, తుపాకీ కాల్పులు, నీటిలో మునిగిపోవడం వంటి కారణాల వల్ల దాదాపు నూట అరవై మంది భారతీయులు, అందులోనూ ఎక్కువ మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. కాలిఫోర్నియా, టెక్సాస్, కనెక్టికట్ రాష్ట్రాల్లో అత్యధిక మరణాలు నమోదవ్వగా యువ విద్యార్థులు ప్రమాదకర ప్రాంతాల్లో పర్మిషన్ లేకుండా పనిచేయడం, చెడు అలవాట్లు, మత్తు పదార్థ వినియోగం వంటి కారణాలతో ప్రాణాలు కోల్పోతున్నారని భారతీయ సంఘాలు, ఇమిగ్రేషన్ నిపుణులు సూచిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ లో భారత పాస్పోర్ట్ ఎనభై ఐదవ స్థానానికి పడిపోయింది. దాంతో భారత పాస్పోర్ట్ కలిగిన వారు యాభై ఏడు దేశాలకి వీసా లేకుండా వెళ్లొచ్చు. అయితే గత ఏడాదితో పోలిస్తే భారత పాస్పోర్ట్ ఐదు స్థానాలకు పడిపోయింది. అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ గా సింగపూర్ నెంబర్ వన్ ప్లేస్ లో ఉండి నూట తొంభై మూడు దేశాలకు వీసా ఫ్రీ సౌలభ్యాన్ని కలిగి ఉండగా, దీని తర్వాత రెండో ప్లేస్ లో దక్షిణ కొరియా నూట తొంభై మరియు మూడో ప్లేస్ లో జపాన్ నూట ఎనభై తొమ్మిదిగా ఉన్నాయి. దక్షిణాఫ్రికా కళాకారుడు రాల్ఫ్ జిమాన్ ఐదు సంవత్సరాల పాటు కష్టపడి మూడు కోట్ల ఐదు లక్షల రూపాయల పూసలతో పాత Soviet MiG twenty one fighter jet ని ఒక కళాఖండంగా మార్చాడు. యుద్ధ చిహ్నాలని ఆకర్షణీయమైన ఆర్ట్గా మార్చి హింసకి వ్యతిరేకంగా సందేశం ఇవ్వడమే రాల్ఫ్ లక్ష్యంగా పెట్టుకుని ఇప్పటికీ ఇలాంటి కళాఖండాలు తయారు చేశాడు. ఇప్పటికీ ఇలాంటి చాలా కళాఖండాలు తయారు చేశాడు. ఇక ఈ ప్రాజెక్టులో వంద మంది కళాకారులు పాల్గొని అమెరికా ప్రదర్శన తర్వాత అమ్మకంలో ఉంచగా ఆ వచ్చిన డబ్బుని ఒక చారిటీ ద్వారా ఉక్రెయిన్ యుద్ధ బాధితుల పిల్లల ఆర్ట్ థెరపీకి, ఎడ్యుకేషన్కి ఉపయోగించనున్నారు. క్విక్ కామర్స్ సంస్థ జెప్టో నాలుగు వందల యాభై మిలియన్ డాలర్ల అంటే మన కరెన్సీ ప్రకారం సుమారు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల నిధులు సమీకరించి తమ మార్కెట్ విలువని ఏడు బిలియన్ డాలర్లకి తీసుకెళ్లింది. రోజువారీ పదిహేడు లక్షల ఆర్డర్లు, మెజారిటీ స్టోర్లు లాభాల్లోకి రావడమే ఇందుకు కారణం కాగా, తాజా ఫండింగ్ లో కొత్త ఈక్విటీ షేర్లు మరియు కొన్ని ఇన్వెస్టర్ల స్వల్ప వాటాల విక్రయం ఉన్నాయి. కంపెనీ ఖాతాల్లో నైన్ హండ్రెడ్ మిలియన్ డాలర్ల నగదు ఉండగా జెప్టో దేశీ ఇన్వెస్టర్ల వాటాను ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ కి పెంచే ప్లాన్లో ఉంది. హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్న దేవిశ్రీ ప్రసాద్ బలగం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన కమెడియన్ వేణు తన నెక్స్ట్ సినిమాని మొదట నానితో చేయాలనుకున్నాడు. నాని కమిట్మెంట్స్ వల్ల అది కుదరకపోవడంతో ఆ తర్వాత నితిన్ మరియు బెల్లంకొండ శ్రీనివాస్ తో సినిమా చేయాలని వేణు ట్రై చేశాడు. కానీ వాళ్ళతో కూడా సెట్ అవ్వకపోవడంతో ఎప్పటి నుండో హీరో అవుదామని ట్రై చేస్తున్న స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ కి వేణు తన ఎల్లమ్మ సినిమా స్టోరీ చెప్పి ఒప్పించాడు. అలా దిల్ రాజు ప్రొడ్యూస్ చేస్తున్న ఈ సినిమా అతి త్వరలోనే స్టార్ట్ అవనుంది. మెగాస్టార్ చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్ లో వస్తున్న మన శంకర వరప్రసాద్ గారు పండక్కొస్తున్నారు సినిమా సెట్ లో క్రికెటర్ తిలక్ వర్మ సందడి చేశారు. చిరంజీవి ఆయన్ని ఆప్యాయంగా ఆహ్వానించి ఆసియా కప్ లో పాకిస్తాన్ పై అద్భుత ప్రదర్శన చేసినందుకు సన్మానించి ఆ మ్యాచ్ లోని తిలక్ మెమొరబుల్ మూమెంట్ ఫోటోను ఫ్రేమ్ చేసి బహుమతిగా అందించారు. ఇక చిరంజీవితో పాటు దర్శకుడు అనిల్ రావిపూడి, నయనతార, క్యాథరిన్, సుస్మిత కొణిదెల తదితరులు కూడా తిలక్ కి శుభాకాంక్షలు తెలిపారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీల భవిష్యత్పై టీమిండియా సందిగ్ధత నెలకొంది. టెస్టులు, టీ ట్వంటీలకి వీడ్కోలు చెప్పిన వీరు ఇప్పుడు వన్డేలోనూ కొనసాగుతున్నారు. ఇక వీరిద్దరు రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ ఆడాలనే ఆశతో ఆస్ట్రేలియాతో సిరీస్ కి సిద్ధమవుతూ ఉండగా ఇప్పుడు వీళ్ల ఫామ్ అండ్ ఫిట్నెస్ పై ఇప్పుడు ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే గంభీర్ వీరి భవిష్యత్పై ఇప్పటికీ ఓ క్లారిటీ ఇవ్వలేదు. కాబట్టి ఈ సిరీస్ లో రాణించడం రోహిత్, కోహ్లీలకి అత్యంత కీలకంగా మారింది. యుఏఈ వేదికగా బంగ్లాదేశ్ బంగ్లా టైగర్ మూడు వన్డేల సిరీస్ లో ఆఫ్ఘనిస్తాన్ చేతిలో మూడు పై జీరో తేడాతో వైట్ వాష్ అయింది. అయితే బంగ్లాదేశ్ తన మొదటి వన్డేలో ఐదు వికెట్ల తేడాతో, రెండో వన్డేలో ఎనభై ఒకటి, చివరి మ్యాచ్ లో రెండు వందల పరుగుల తేడాతో ఘోర పరాజయం ఎదుర్కొంది. దాంతో స్వదేశానికి వచ్చిన బంగ్లా జట్టును విమానాశ్రయం వద్ద అభిమానులు హేళన చేసి వారి వాహనాలపై దాడికి ప్రయత్నించారు. ఈ విషయంగా బంగ్లా ప్లేయర్ మొహమ్మద్ నయూమ్ షేక్ స్పందిస్తూ భవిష్యత్తులో తాము బలమైన ప్రదర్శన ఇస్తామని చెప్పాడు. ఇవి ఇవాళ news updates. Thanks for watching.